Audio Jungle.
బహుజన టీచర్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. మరి వై అశోక్ కుమార్ అన్న గారు పుట్టినప్పటి నుండి మరి ఉద్యమాలు చేస్తూ ప్రభుత్వ పాఠశాలలోనే చదివి ప్రభుత్వ పాఠశాలలోనే ఉద్యోగం చేసి మరి మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అనేకమైనటువంటి ఉద్యమాలు చేసి 36 సంవత్సరాల ఉద్యమ చరిత్ర విద్య కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఇప్పుడు నిలబడ్డటువంటి ఎమ్మెల్సీ అభ్యర్థులలో మీరు ఖచ్చితంగా చెప్పచ్చు, వై అశోక్ కుమార్ అనేటువంటి క్యాండిడేటు ఒక్కరు మాత్రమే ఉపాధ్యాయునిగా విద్యా ఉద్యమాల నుంచి ఉపాధ్యాయ ఉద్యమాల నుంచి వచ్చినటువంటి వ్యక్తి. కాబట్టి మిత్రులారా, ఇప్పటికీ ప్రభుత్వ బడులు అనేటువంటిది బహుజన జాతులకు అందకుండా కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. మరి ధన రాజకీయాలతో, మద్యం వ్యాపారంతో, సిండికేట్ వ్యాపారాలతో వస్తున్నటువంటి వాళ్ళు ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిలబడ్డటువంటి గత చరిత్రను చూశాము, భవిష్యత్ చరిత్రను కూడా చూడబోతా ఉన్నాం. కాబట్టి అలాంటి వాళ్ళు కార్పొరేట్ రంగంలో ఉన్నటువంటి శక్తులు కార్పొరేట్లకే పనిచేస్తారు తప్ప పేద మధ్యతరగతి వాళ్ళకి ఇప్పటికి కూడా ఇంకా ప్రభుత్వ విద్య అందని ద్రాక్షలాగానే మారింది. కాబట్టి అలాంటి ఎగువ సభకు మరి ఒక పోరాట స్ఫూర్తి కలిగినటువంటి వై అశోక్ కుమార్ అన్న బీసీ సామాజిక ఉద్యమం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, మరి తెలంగాణ ఉద్యమంలో కూడా పోరాటం చేసిన వ్యక్తి, అదేవిధంగా విద్యా పరిరక్షణ కోసం 20-30 సంవత్సరాల నుంచి తన జీవితం అంతా తన రక్తాన్నంతా కూడా ఈ విద్య కోసమే పోరాటం చేసినటువంటి వ్యక్తిని మనం గెలిపించాలి తప్ప ఏదో డబ్బుల మభ్యమో లేకుంటే మద్యానికి సంబంధించినటువంటి వ్యక్తుల ప్రలోభాలకు లొంగి ఒక మేధావులుగా ఉపాధ్యాయులుగా మనమే అలాంటి వాళ్ళను ఎన్నిక చేసినట్టయితే మన గురించి మరి అసెంబ్లీలో కానీ అదేవిధంగా ఎగువ సభలో కానీ మాట్లాడేటువంటి వ్యక్తులు ఉంటారు. కాబట్టి ఉపాధ్యాయ మిత్రులారా, ఓటు అమ్ముకుంటే మహానుభావుడు ఏమన్నాడంటే ఓటు అమ్ముకుంటే బిడ్డను అమ్ముకున్నట్టు సమానం అని చెప్పాడు. కాబట్టి పవిత్రమైనటువంటి ఓటు, రాజ్యాంగం ద్వారా కల్పించిన ఓటు, ఒక మేధావులుగా ఒక టీచర్లుగా సరి అయినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారని పరిశీలించి అది 100కు 100% మీ యొక్క అనాలిసిస్లో వై అశోక్ కుమార్ తప్ప ఇంకెవరు లేరనేటువంటిది ఈ పత్రికా ముఖంగా కరాఖండిగా చెప్తూ మీ యొక్క మొదటి ప్రాధాన్యత ఓటు అశోక్ కుమార్ గారికి వేసి గెలిపించవలసిందిగా బహుజన టీచర్ ఫెడరేషన్ నుంచి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఫెడరేషన్ సంఘాలు, ఎస్సీ ఎస్టీ సంఘాలు, మోడల్ స్కూల్ సంఘాలు, లెక్చరర్స్ సంఘాలు, అదేవిధంగా డిగ్రీ కాలేజీకి సంబంధించిన లెక్చరర్స్ ఉన్నటువంటి సంఘాలు, అదేవిధంగా కుల సంఘాలు, బీసీ సంఘాలు, పోపా సంఘం, ఇవన్నీ కూడా మొత్తం మద్దతు తెలిపి ఇలా వై అశోక్ కుమార్ గారి గెలుపు ఇంటెలిజెన్స్ రిపోర్టు ద్వారా కూడా మొదటి దిశలో ఉన్నది. డబ్బులు పంచే వాళ్ళు పంచుతున్నారు, డబ్బులకు ఉపాధ్యాయులు అమ్ముడు పోరు అనేటువంటి సాక్ష్యాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.